నమస్తే, నేను ప్రశాంత్. శాసన మండలిలో లోకేష్ వైసీపీ నేతలని ఉతికి ఆరేశారు. అసలు ఇంతకీ ఏం జరిగింది అక్కడ? సో ఏ విధంగా చర్చ జరిగింది? దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమణి గారు ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, అసలు శాసన మండలిలో ఏం జరిగింది? లోకేష్ గారు అయితే చాలా అరిచేశాడు వాళ్ళ పైన అయితే, అంటే వైసీపీ పార్టీ వాళ్ళ పైన అయితే. ఇంతకీ అసలు ఆ చర్చ ఏం జరిగింది?
అరవలేదండి, నిజాలు చెప్పారు. లోకేష్ ఇవాళ వాస్తవాలు మాట్లాడారు శాసనమండలిలో. అంటే బొత్స లాంటి వాళ్ళు చేసిన వ్యాఖ్యలకి ఆయన కౌంటర్ ఇచ్చారు. ఎందుకంటే వాళ్ళు ఏమంటున్నారు, మీరు బీజేపీ మీ వల్లే వచ్చింది, బీజేపీ కేంద్రంలో మీ వల్లే ఉందని మీరు ప్రచారం చేసుకున్నారంటే, కాదు, ఎన్డీఏ కూటమిలో మేము ఉన్నాం కరెక్టే, మేము బయట నుంచి మద్దతు ఇచ్చాము, జనసేన మేము కలిపి ఉన్నాము, కానీ మేము డబుల్ ఇంజన్ సర్కార్ వస్తుందని చెప్పాము, వచ్చింది. తర్వాత మీరు ఏమీ చేయలేదు, మీరు పోలవరానికి ఏం తేలేదు, ప్రత్యేక హోదా తేలేదని అంటుంటే, ప్రత్యేక హోదా కేంద్రం మెడలు వంచి తీసుకొస్తామని చెప్పింది జగన్మోహన్ రెడ్డి, మేం కాదు, మీరు ఏమీ చేయలేదు మీ హయాంలో. ముఖ్యంగా మీకు తెలుసు, విశాఖ ఉక్కు ఏదైతే ఉందో దాన్ని జగన్మోహన్ రెడ్డి ఏం చేద్దాం అనుకున్నారండి? రియల్ ఎస్టేట్ చేసి అమ్మేయాలనుకున్నాడు ఆయన.
అవును
ఎన్ని వేల కోట్లది, మామూలు విషయమా? సో అటువంటి విశాఖ ఉక్కుకి కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చింది ఎవరండి? ఇవాళ విశాఖ ఉక్కును కాపాడింది ఎవరు? తెలుగుదేశం కూటమే కదా.
అవును.
మరి అదేవిధంగా ఇవాళ రైల్వే జోన్ విషయం కావచ్చు, మరొకటి కావచ్చు, ఇవన్నీ కూడా మా హయాంలోనే జరిగాయని ఇవాళ ఘంటాపదంగా లోకేష్ గారు శాసనమండలిలో చెప్పడం జరిగింది. అదేవిధంగా అమరావతి నిర్మాణం, అమరావతి పునర్వైభవం మేమే తీసుకొచ్చాము అని ఆయన ఖచ్చితంగా చెప్తున్నారు. అమరావతిని జంగిల్ చేసింది ఎవరంటే జగన్మోహన్ రెడ్డే కదా. అదేవిధంగా పోలవరానికి మీరేమీ చేయలేదంటే, పోలవరానికి గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యకాలంలో పదిహేను వేల కోట్లు ఇస్తే దాన్ని డైవర్ట్ చేసింది జగన్మోహన్ రెడ్డి. కానీ ఇప్పుడు పోలవరం డయాఫ్రమ్ వాళ్ళ అది పనులు జరుగుతున్నాయి కదా, అది ఎవరు ఎవరి హయాంలో జరుగుతున్నాయి?
అవును.
ఇప్పుడు నిధులు ఎవరు తీసుకొచ్చారు? జ తెలుగుదేశం కూటమే కదండి ఈరోజు తీసుకొచ్చింది, జనసేన తెలుగుదేశం కలిపే కదా. కాబట్టి ఇవన్నీ కూడా ఆయన ఇవాళ చా సారీ మాట్లాడటం జరిగింది శాసన మండలిలో. అదేవిధంగా వాళ్ళు ఏమన్నారంటే, ఒక్క నిమిషం అండి, మీరు చైర్మన్లను బెదిరిస్తున్నారు మీ హయాంలో అని ఇవాళ వైసీపీ నేతలంటే, మేము చైర్మన్లను బెదిరించడానికి ఇదేమీ వైసీపీ ప్రభుత్వం కాదు, తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం. ఇలాంటి పదాలు, ఇలాంటి వాక్యాలు మీరు రికార్డ్స్ని తొలగించండి అని ఆయన శాసనమండలి చైర్మన్ని కోరడం జరిగింది. ఎందుకంటే మనకి తెలుసు గతంలో ఐఏఎస్లు ఐపీఎస్లు ఎట్లా పనిచేశారు, ఐఏఎస్లు ఐపీఎస్లు ఎంత భయపడి నోరు విప్పడానికి భయపడ్డారు. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చాక ఐఏఎస్లు ఐపీఎస్లు ఏ విధంగా ఉన్నారు, చైర్మన్లను ఎవరు బెదిరించారండి, అసలు ఎక్కడ బెదిరించారు? నిన్న జీవీ రెడ్డి గారు రాజీనామా చేశారంటే దానికి ఆయన వ్యక్తిగత కారణాలు తప్ప దానికి చంద్రబాబు నాయుడు గారికి కానీ లేదా తెలుగుదేశం కూటమికి కానీ సంబంధం ఏంటి? వాళ్ళు లోకేష్ గారు అదే అడిగారు. లోకేష్ గారు చాలా క్లియర్గా మాట్లాడారండి. ప్రతి ఒక్క అంశానికి ఆయన సమాధానం ఇవ్వడం జరిగింది. బొత్స లాంటి వాళ్ళు కావచ్చు, లేదు వరుడు కళ్యాణి కావచ్చు, మరొకళ్ళు కావచ్చు. ఇంకొక విషయం కూడా, వరుడు కళ్యాణి ఏమన్నారు, మీరు నిన్న గవర్నర్ ప్రసంగంలో ఆవిడ తప్పులు వెతకడానికి ప్రయత్నించింది. ఇప్పుడు ఇవాళ మొత్తం శాసనమండలిలో వైసీపీ వాళ్ళు చేసిన పని అదే. మీరు నాలుగు లక్షల ఉద్యోగాలు కల్పించినట్టు చెప్పారు, ఇందులో ఉంది గవర్నర్ ప్రసంగం ఇచ్చిన తెలుగు దాంట్లో ఉందని ఆయన ఇంగ్లీష్లో చదివి వినిపించి మేము కల్పిస్తామని చెప్పాను తప్ప కల్పించామని చెప్పలేదు అని దానికి కూడా క్లారిటీ ఇవ్వటం జరిగింది. అంటే ఇవాళ వైసీపీ వాళ్ళ అజెండా ఏంటంటే శాసనమండలిలో నిన్న జగన్మోహన్ రెడ్డి చాలా క్లియర్ కట్గా వాళ్ళకి చెప్పాడు ఏమని, నేను అసెంబ్లీకి వెళ్ళి నేను పదకొండు నిమిషాలు ఉండి వచ్చేసాను, because నాకు ప్రతిపక్ష నేత హోదా ఇవ్వలేదు కాబట్టి, కానీ ఇవాళ శాసనమండలిలో మీరు గందరగోళం చెయ్యండి, మీరు వదిలిపెట్టద్దు అని.
అవును
అందుకని వాళ్ళు గవర్నర్ ప్రసంగం మీద వాళ్ళు దాన్ని ఇలాగ చీల్చి చెండాడాలని వాళ్ళు ప్రయత్నించారు. కానీ చీల్చి చెండాడడానికి గవర్నర్ ప్రసంగాన్ని అందులో ఉన్న వాస్తవాలే అని ఇవాళ క్లియర్ కట్గా లోకేష్ చెప్పడం జరిగింది. అక్కడ జరిగిన వాస్తవాలు ఉన్నాయి తప్ప అబద్ధాలు లేవు. మీకు తెలుగు రాకపోతే ఇంగ్లీష్లో చదువుకోండి, లేదు ఇంగ్లీష్ రాకపోతే తెలుగులో చదువుకోండి అని ఆయన ఖచ్చితంగా సమాధానం ఇవ్వడం అయితే జరిగింది. అంటే నిన్నను అసలు గవర్నర్ ప్రసంగం మొదలైనప్పుడే వైసీపీ ఎమ్మెల్యేలు ఏం చేశారో ప్రజలందరూ చూశారు, మొత్తం ప్రపంచం అంతా చూసింది. జగన్మోహన్ రెడ్డి బొత్సాను కూడా నువ్వు వెళ్ళు అన్నట్టుగానే చూశాడు కదా.
అవును
బొత్స శాసనమండలి చైర్మన్ అతను, అతను ఎలా వెళ్తాడు? ఈయన సారీ శాసనమండలిలో ఆయన ప్రతిపక్ష చైర్మన్ అతను, మరి అతను ఎలా వెళ్తాడు? జగన్మోహన్ రెడ్డి అంటే ఒక ఎమ్మెల్యే కాబట్టి ఆయన వెళ్ళి అడిగి ఉండొచ్చు నాకు హోదా కావాలని. కానీ నిన్న జరిగింది వేరు. కాబట్టి వాళ్ళు ఒక వ్యూహం ప్రకారం ఇవాళ అంటే సభ సజావుగా జరగకూడదు, వీళ్ళు వీళ్ళు చేసిన మంచి పనులు తెలుగుదేశం కూటమి ప్రజల్లోకి చెప్పకూడదు, అంటే వెళ్ళకూడదు అనే ఉద్దేశంతో నిన్న గవర్నర్ ప్రసంగాన్ని అడ్డుకోవడానికి ప్రయత్నించారు. ఇవాళ అదేవిధంగా శాసనమండలిలో కూడా వాళ్ళు ప్రవర్తిస్తే దానికి తగ్గట్టుగానే ఇవాళ లోకేష్ సమాధానం ఇవ్వడం జరిగిందండి. మీరు ఇలా మాట్లాడడం చాలా తప్పు, చాలా అన్యాయం, అనుచితం అని ఆయన చాలా ఖచ్చితంగా చెప్పడం అయితే జరిగింది.
అంటే నిన్న అసెంబ్లీలో సైలెంట్గా వెళ్ళిపోయాడు. సైలెంట్గా వెళ్ళిపోయాక చాలా బయట నుండి అయితే అంటే చాలామంది ఇప్పుడు వైసీపీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా అసలు ys jagan గారు ఏదో మాట్లాడతారు అనుకుంటే ఏం మాట్లాడకుండా వెళ్ళిపోయారని చెప్పేసి వాళ్ళు డిసప్పాయింట్ అయ్యారు. అదేవిధంగా ఇంకా బయట ఎవరైతున్నారో వాళ్ళు కూడా ఇంకా ఏం మాట్లాడతాడో, అతని హోదా అయిపోయింది, అతను ఇంకా లండన్ వెళ్ళిపోతే బెస్ట్ అని చెప్పేసి ఇట్లా చాలా రకాలుగా చాలా మాట్లాడారు. సో అందుకని చెప్పేసి ఈరోజు ఎక్కువ ఏమైనా మాట్లాడారా?
అంటే నిన్నను ఆయన చాలా తెలివిగా వాళ్ళు అక్కడ పోడియం దగ్గరికి వెళ్ళి గొడవ చేస్తుంటే ఆయన ఇక్కడ ముసిముసి నవ్వులు నవ్వుకున్నాడు. మర్చిపోయాడు, గతంలో నేను ముఖ్యమంత్రిగా పనిచేశాను, ఇది పద్ధతి కాదు, నేను వాళ్ళని ఆపాలి అనే ఒక ఇంగిత జ్ఞానం లేకుండా చేశాడు ఆయన. రెండోది, ఆయన నేను బయట అసెంబ్లీ పెట్టుకుంటాను అంటే నిన్ను పులివెందుల ప్రజలు నిన్ను కానీ లేకపోతే మిగతా నియోజకవర్గాల్లో గెలిచిన వాళ్ళని కానీ ప్రజలు ఎన్నుకున్నది వాళ్ళ సమస్యలు అసెంబ్లీలో చర్చించడానికి తప్ప రోడ్డు మీద మాట్లాడటానికి కాదు.
అవును.
ఆ భాగ్యానికి ఎందుకు మీరు రిజైన్ చేసేస్తే మీరు ఎన్ని గంటలైనా రోడ్డు మీద నిల్చుని మాట్లాడుకోవచ్చుగా ఒక మైక్ పెట్టుకుని. మీరు ఎమ్మెల్యేనని చెప్పుకోవటం ఎందుకప్పుడు? ఎమ్మెల్యేనని చెప్పుకోకండి. ఎమ్మెల్యే పదవులకు మీ పదకొండు మంది రాజీనామా చేసి ఒక మైకు పట్టుకుని రోజంతా మీరు మాట్లాడండి, ప్రజలు వింటారు. ఇప్పుడు మీరు అసెంబ్లీకి వెళ్ళినప్పుడు, అసెంబ్లీ బడ్జెట్లో బడ్జెట్ సమావేశాల్లో మీరు పాల్గొన్నప్పుడు, అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో మీ గళం వినిపించినప్పుడు నియోజకవర్గాల తరఫున ఇంకా మీరు ఎందుకండి ఎమ్మెల్యేలుగా? ఎవరు అవసరం లేదు. ఇవాళ కూడా జగన్మోహన్ రెడ్డి కూడా ఒక ఎమ్మెల్యేనే కదా, పులివెందుల ఎమ్మెల్యే. సో పులివెందుల్లో ఉప ఎన్నిక వస్తుంది, ఎవడు రాజా ఎవడు మంత్రి అప్పుడు తెలుస్తుంది, మనకెందుకు? మీ పాటికి మీరు ఒక మైకు పట్టుకుని రోజు వెళ్ళి కూర్చుని బయట అరిచేసే అరుచుకుని వచ్చేస్తూ ఉండండి. ప్రజలకు కూడా మీరు మీ ఛానల్ ఉంది కదా, సాక్షి ఛానల్ ఉంది, సాక్షి పేపర్ ఉంది, మీరు నిల్చున్నా కూర్చున్నా మీకు దాంట్లో కొంచెం మసాలాలు దట్టించి చెప్పడానికి అక్కడ మంచి మంచి యాంకర్స్ ఉన్నారు. కాబట్టి you do that అని మనం జగన్మోహన్ రెడ్డికి చెప్తున్నాం. కాబట్టి ఇవాళ శాసనమండలిలో వీళ్ళు రెచ్చిపోవటానికి ఇక్కడ వీళ్ళకి కొంచెం సంఖ్యాబలం ఉంది కాబట్టి మీకు గుర్తుంటే కనుకైతే జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ ఓడిపోగానే ఏం చేశాడు, శాసనమండలి వాళ్ళనే పిలిచాడు, రాజ్యసభ సభ్యులు పిలిచి మీరు అక్కడ ఏ బిల్లుని ఆమోదించకండి, మీరు గందరగోళం చెయ్యండి అని ఫస్టే ఆదేశం ఇచ్చాడు. కాబట్టి ఆయనకు ఉండే బలం వీళ్ళే, కాబట్టి వీళ్ళని పెట్టుకుని ఆడదామని చూస్తాడు. కానీ అక్కడ లోకేష్ ఇప్పుడేమి మామూలు లోకేష్ కాదు కదా, లోకేష్కి తెలుసు ఎట్లా సమాధానం ఇవ్వాలో, నిజంగా ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతోంది, గత ఎనిమిది నెలలుగా ఏం జరిగింది అనేది ప్రజలకి తెలుసు, ప్రభుత్వం కూడా విడమర్చి చెప్పే సత్తా ఉంది, లోకేష్కి అంతకంటే ఉంది.
Thank you madam.
Thank you.